డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో 28వ వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ వైసీపీ నాయకులు, కార్యకర్తలతో పర్యటించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో 28వ వార్డులో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ వైసీపీ నాయకులు, కార్యకర్తలతో పర్యటించారు. వార్డులో ఎమ్మెల్యే అభ్యర్థి సూర్యప్రకాష్కు అడుగడుగున మహిళలు హారతులు ఇచ్చారు, పూలమాలలు వేశారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల వైసీపీ పాలనలో ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందించారని, మరో 2 నెలల్లో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి తనను ఎమ్మెల్యే అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డిని రెండవసారి ముఖ్యమంత్రిగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సూర్యప్రకాష్ అన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అందాలి అంటే వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాలి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే సాధ్యమన్నారు.
చెప్పండి కొంచెం ఎవరన్నా.
దొరుకు నెమ్మది చేత, సుఖము చేత, విజయము చేత వీరిని ఆశీర్వదించమని యేసు పుణ్య నామమున ప్రార్థించి ప్రియులను దీవించి వేడుకొనుచు.